హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, మనకు రాజీవ్ యువ వికాసం స్కీమ్కు సంబంధించి ఒక అప్డేట్ అయితే మనకు వచ్చింది. సో దీంట్లో చూసినట్టయితే లాస్ట్ డేట్ ఏదైతే మనకు ఏప్రిల్ ఫిఫ్త్ అని ఉందో ఈ లాస్ట్ డేట్ను ఒక టెన్ డేస్ అయితే ఎక్స్టెండ్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ చూసినట్టయితే మనకు దరఖాస్తులు చేసుకోవడానికి చివరి తేదీగా ఏప్రిల్ ఫైవ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్గా నిర్ణయించారు. సో తాజాగా ఈ గడువును April fifteen twenty twenty five వరకు పొడిగించినట్లు తెలంగాణ తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క పేర్కొన్నారు. సో అంతేకాకుండా దరఖాస్తుదారులకు రేషన్ కార్డు ఉంటే ఆదాయ ధృవీకరణ పత్రం అవసరం లేదని కూడా పేర్కొన్నట్టుగా మనకి ఇక్కడ చూడవచ్చు. సో మనకు ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఇప్పుడు ఛాలెంజింగ్ ఉంది అందరికీ. అందరి సర్టిఫికేట్ అనేది మండల ఆఫీసులు ఇప్పుడు మీ సేవలో పెండింగ్లో ఉన్నాయి. సో అందుకోసమే మనకు మరో టెన్ డేస్ దీన్ని పొడిగించడం కూడా జరిగింది. అదేవిధంగా ఇన్కమ్ సర్టిఫికేట్ ఎవరైతే లేరో వాళ్ళు రేషన్ కార్డు ద్వారా కూడా అప్లై చేసుకోవచ్చు అన్నట్టుగా మనకి ఇక్కడ ఉప ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా చూడవచ్చు. సో ఏదైతే మనకు ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లై చేసామో దాన్ని రేషన్ కార్డు బేస్ చేసుకొని ఇస్తారు కాబట్టి నేరుగా మనం రేషన్ కార్డు కూడా పెట్టి దీన్ని అప్లై చేయొచ్చు అని మనకు ఉప ముఖ్యమంత్రి గారు ప్రకటించినట్టుగా చూడవచ్చు. సో మీరు ఎంత తొందర వీలైతే అంత తొందరగా అప్లై చేసే ప్రయత్నం అయితే చేయండి. Thank you friends, thank you.